మీ ఈ కరోనా టైంలో మేము ఒక ఫార్ములా తయారు చేసామండి దగ్గుకు.
ఓకే.
అది మా ప్రేక్షకులందరికీ చెప్తామా చెప్దాం అనుకుంటున్నాను.
ఎస్.
ఈ ఫార్ములా ఏంటంటే ఇంట్లో అందరు చేసి పెట్టుకోవచ్చు. దగ్గుకు, సర్దికి, కాఫ్, ఫ్లెమ్, ఆస్తమా కూడా పనికి వస్తుంది.
ప్లమ్. ఓకే.
ఇరవై గ్రాముల రాసుకోండి అందరు వీలుంటే. ఇరవై గ్రాముల మిరియాలు, ఇరవై గ్రాముల లవంగాలు, ఇరవై గ్రాముల దాల్చిన చెక్కి, ఇరవై గ్రాముల సొంటి, ఇరవై గ్రాముల ములెటి, ఇవన్నీ కలిపేసి గ్రైండ్ చేసి పౌడర్ చేసి జల్లెడ పెట్టేసి ఒక సీసాలో పెట్టేసుకోండి. ప్రాబ్లం చిన్నపిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళకు తేనెలో నాకు ఇచ్చేసేసేయండి. పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి వాటర్లో తీసుకోవచ్చు, మిల్క్లో తీసుకోవచ్చు, టీలో తీసుకోవచ్చు, కాఫీలో తీసుకోవచ్చు. చాలామంది మా పేషెంట్స్ యూఎస్లో ఉంటారు, వాళ్ళకు కోల్డ్ వెదర్ ఉంటుంది.
అవును.
ఆ వెదర్లో వారంకి రెండుసార్లు తీసుకోవడం వల్ల కాఫ్ ఫ్లమ్ రావడం లేదు.
ఓకే.
Thank you అండి.
ఎస్ అండి. ఇంకో కాల్ కాల్ తీసుకుందాం.
ఓకే,
యా, నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. హలో.
ఇప్పుడు ఇందాకే చెప్పాను, కాళ్ళు మడమలు బాగా నొస్తున్నాయి. అట్ the same time నేను అంటే పెంటసా గ్రాన్యూల్స్ వాడతాను అనమాట.
మడమల నొప్పి.
అందుకు ఒకసారి.
ఓకే అమ్మా, మీ మీ ప్రాబ్లం అర్థమైంది. ఈ మధ్యలో ఒక పది మందికి ఒక ముగ్గురుకో నలుగురికో మడమల నొప్పి వచ్చేస్తుంది. మీ నొప్పి ఎప్పుడు ఎలా ఉంటుందంటే నైట్ పట్టుకున్న తర్వాత మార్నింగ్ ఫస్ట్ కాదం పాదం పెట్టేటప్పుడే నొప్పి వస్తుంది, తర్వాత మెల్లమెల్లగా తగ్గుతుంది.
పెట్టకండి.
ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఈ కనిపిస్తుందా, ఇలా ఎక్సర్సైజ్ చేయాలి. ఇలా ఇలా ఒక త్రీ టైమ్స్, ఇలా త్రీ టైమ్స్ చేయాలి, మళ్ళీ ఇలా త్రీ టైమ్స్ చేసి ప్రతిరోజు ఏబిసిడి రాయాలి. ఇట్లా కాలుతోన ఏ ఇలా exercise, B C, T V చూసేటప్పుడు ఎప్పుడైనా చేయొచ్చు, ఈ ఎఫ్, ఇలా రోజు ఎక్సర్సైజ్ చేయండి.
Okay.
ప్లస్ ఎప్సమ్ సాల్ట్ అని దొరుకుతుందండి మెడికల్ షాప్లో. ఎప్సమ్ సాల్ట్ కొంచెం వేడి నీళ్ళలో ఎప్సమ్ సాల్ట్ వేసేసి రెండు కాళ్ళు ఒక పది నిమిషాలు పెట్టేసేసి కొంచెము కొంచెం ఎక్సర్సైజ్ కొంచెం మసాజ్ చేయడం వల్ల తగ్గుతుంది. ప్లస్ మీరు ప్రతిరోజు ఇక్కడ ఎక్కడైతే మెడమలు ఉందో ఆవు నెయ్యి అప్లై చేయాలి.
ఓకే.
ఆవు నెయ్యితో ఇలా మసాజ్ చేయండి. ఇలా నేను ఎలా చేస్తున్నానో రోజు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఇలా చేయడం వల్ల ఈ జాయింట్ అన్నీ రిలాక్స్ అయిపోతాయి. తగ్గుకుంటే మీరు ఎక్స్రే తీసేసి మాకు వాట్సాప్లో పెట్టండి, చూసేసి మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాము. ప్లస్ మీరు కూడా ఒక పది నిమిషాలు ఫిఫ్టీన్ మినిట్స్ గ్రాస్లో వాక్ చేయండి. సో that ఏమవుతుందంటే ఆ స్టిమ్యులేషన్ అయిపోతుంది, దానివల్ల చాలా రిజల్ట్స్ వస్తున్నాయండి.
ఎస్.
Thank you.